దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము డిసెంబర్ పదకొండు చదువుచున్నాను. ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. లవోదికయ సంఘము ఏడవ కాలమును సూచించుచున్నది. వీరికి ఆది అంతము తానే అయ్యున్నానని ప్రభువు తన్ను తాను బయలుపరుచుకొనెను. సృష్టికి ఆయన ఆది అయి ఉన్నాడు. ఆయన సెలవీయగా తక్షణమే సమస్తమును కలిగెను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో లవోదికయ సంఘము నులివెచ్చగా నున్నదని, నిర్లక్ష్యముగా నుండి దేవుని వాక్యం కొరకై ఆకలి లేక ఉన్నదని ప్రభువు చెప్పుచున్నాడు. గౌరవముగా మర్యాదగా జీవించుచున్నట్లు పైకి కనిపించెదరు. కట్టడములు, ధనము, పుస్తకములు కలిగియుందురు. అయితే దేవుని ఎదుట వారు నులివెచ్చగానున్నారు. లవోదికయ సంఘం వారు దౌర్భాగ్యులుగాను, దరిద్రులుగాను, గ్రుడ్డివారుగాను, దిగంబరులుగాను ఉండియు మేము ధనవంతులము, మాకేమీ అవసరం లేదని చెప్పుకొనుచుండిరి. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. కానీ ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో బంగారమును, తెల్లని వస్త్రములను, కాటుకను కొనుమని చెప్పుచున్నాడు. బంగారము సజీవమైన విశ్వాసమును సూచించును. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. తెల్లని వస్త్రము ఆయన నీతిని మనము ధరించుకొనుటను చూపించును. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. కన్నులకు కాటుక. మనము ఆత్మీయముగా సరిగా చూడలేకపోయినచో ఆత్మీయ కాటుక అవసరము. ప్రభువును గూర్చిన జ్ఞానము ఏ పుస్తకముల ద్వారా కూడా మనకు రాదు గాని దేవుని వాక్యము ద్వారానే పొందెదము. కీర్తన నూట పంతొమ్మిది పద్దెనిమిదవ వచనము. జయించిన వారు తండ్రితో కూడా సింహాసనం నందు కూర్చుందురు.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.